స్థానిక సంస్థల సంబంధించి 42% రిజర్వేషన్ కల్పించాలనే భావనతోనే తెలంగాణ రాష్ట్రం శాసనసభలో బిల్లు రాజకీయాలకు అతీతంగా వివిధ రాజకీయ పార్టీలు అందరి మద్దతు కూడా కూడగట్టుకుని ఆమోద పొందడం జరిగింది. ఆనాడు బిల్లు ఆమోదం పొందడంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ఏ కానీ, బీజేపీ కానీ, ఎంఐఎంఏ కానీ అందరూ కూడా మద్దతు తెలిపారు. మళ్ళీ ఈ బిల్లు అమలుకు వచ్చే వరకల్లా రెండు మార్గాలు. ఒకటి, కేంద్ర ప్రభుత్వం నైన్త్ షెడ్యూల్లో చేర్చగలిగినట్టయితే ఈ 42% రిజర్వేషన్ కల్పనకి ఏ విధమైన
Ninth schedule.
Ninth schedule, రాజ్యాంగం నైన్త్ షెడ్యూల్ ఏ విధమైన సమస్య తలెత్తదు. ప్రత్యామ్నాయం రాష్ట్ర ప్రభుత్వ ఆర్డినెన్స్ ద్వారా ఈ 42% రిజర్వేషన్ అమలుకు ముందుకు పోవటం. ఇలా భారతీయ జనతా పార్టీ శాసనసభలో బిల్లుకు మద్దతు తెలిపింది. ఎప్పుడైతే శాసనసభలో బిల్లుకు మద్దతు తెలపడం జరిగిందో అది బీజేపీ యొక్క విధానపరం, వాళ్ళ యొక్క రిజర్వేషన్ కల్పన పట్ల వాళ్ళ అభిప్రాయం తెలియజేస్తుంది. ఎప్పుడైతే ఇక్కడ బిల్లుకు మద్దతు తెలిపినవో కేంద్రంలో నైన్త్ షెడ్యూల్లో చేర్చడం మీ బాధ్యతగా భావించాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బిల్లు ఆమోదింపబడ్డ తదుపరి కేంద్రానికి నివేదించింది నైన్త్ షెడ్యూల్ను చేర్చడానికి. అట్లే భారత రాష్ట్రపతి కూడా నివేదించింది.
ఇప్పుడు మీరు రాష్ట్రంలో బిల్లుకు మద్దతు తెలిపి కేంద్రంలో నైన్త్ షెడ్యూల్లో చేర్చడం పట్ల విముఖత ప్రదర్శించటం ఇది బీజేపీ రెండు నాలుకల ధోరణి తెలియజేస్తుంది. గారు ఏదైతుందో తక్షణమే ఆర్డినెన్స్ ఆమోదింపు చేయాలి. భారతీయ జనతా పార్టీ కూడా వాళ్ళ బాధ్యత, కర్తవ్య నిర్వహణ, బలహీన వర్గాలకు అండగా నిలవటం. వాళ్ళు ఎప్పుడైతే శాసనసభలో already they have expressed their opinion, వాళ్ళు ఏ శాసనసభలో బిల్లు ఆమోదం పొందిందో అదే ఇవాళ నైన్త్ షెడ్యూల్లో చేర్చాలని ప్రతిపాదించిన మనం. అదే బిల్లు ఇవాళ ఆర్డినెన్స్కి ఏదైతుందో గవర్నర్ నివేదించినాం. మీరు ఆల్రెడీ మీ అభిప్రాయం వ్యక్తం చేసిండ్రు, సానుకూలత వ్యక్తం చేసిండ్రు. మళ్ళీ ఏదైతుందో ఈ భిన్నాభిప్రాయం, దాని నాంచివేత ధోరణి, ఇది కేవలం బీజేపీ రెండు నాలుకల విధానాన్ని తెలియజేస్తుంది, లేక బలహీన వర్గాల పట్ల వాళ్ళ వివక్షత తెలియజేస్తుంది, బలహీన వర్గాల పట్ల వాళ్ళ వివక్షత తెలియజేస్తుంది. కాబట్టి తక్షణమే ఈ ఆర్డినెన్స్ జారీకి ఆమోదముద్ర వేయించాలి. భారతీయ జనతా పార్టీ తన బాధ్యతతోని నైన్త్ షెడ్యూల్లో చేర్చబడే విధంగా కూడా భారత ప్రధాని ఈ సమావేశాలలో నైన్త్ షెడ్యూల్లో చేర్చబడే విధంగా తగు చర్యలు చేపట్టాలి. ఈ సమావేశాలు రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడటానికి రాజ్యాంగాన్ని సవరించి 10% రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తున్నారు. మరి అటువంటిప్పుడు బలహీన వర్గాలు కూడా కల్పించాలి కదండి.
వాళ్ళే ఎక్కువ ఉంటారు కదా. కరెక్ట్.
ఈడబ్ల్యూఎస్ ఏదైతే ఉందో అన్రిజర్వ్డ్ క్యాస్ట్, ఏ విధంగా రిజర్వేషన్ సౌకర్యం లేనటువంటి ఒక వర్గాలు ఉన్నాయో వాళ్ళ దానిలో ఆర్థికంగా వెనుకబడ్డ వర్గాల వారికి 10% రిజర్వేషన్ సౌకర్యం కల్పించే విధంగా రాజ్యాంగం సవరించింది. మరి బలహీన వర్గాలకు మరి వాళ్ళ జనాభాను మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు 56% ఉంటే 42% కల్పన అనేది సమంజసం కదా.
సమంజసం.
మరి దానికి ఎందుకు మీరు సహకరిస్తలేరు? ఎందుకు ఈ ద్వంద్వ నీతి?
కరెక్ట్.
ఎందుకు ఈ ద్వంద్వ నీతి అంటున్నా? అందుకే రెండు నాలుకల ధోరణి అని చెప్పి అంటున్నాను. లేకుంటే దీనిలో ముస్లింలు ఎట్లా కలుగుతారు అని చెప్పి అంటారు. అసలు 56% ఎట్టొచ్చింది? 56% ఫిగర్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది?
ముస్లిమ్స్ని కలుపుకొని కలుపుకొని వాళ్ళు బీసీల కింద
కలిపితేనే వచ్చింది. ఆ 10% తొలగిస్తే 56 ఏమవుతుంది?
46.
46 అవుతుంది. 46 42 వస్తుందా? 42 అని మనం క్లెయిమ్ పెట్టడానికి మనకు అవకాశం లభించటానికి 56% ఫిగర్. ఆ 56% ఫిగర్ వచ్చింది కాబట్టి 42 అన్నా కనీసం కల్పించాలంటున్నాం మనం. 56 రావడానికి ముస్లిం అందులో చేర్చడంతో 56 వచ్చింది. ముస్లిం అందులో చేర్చకుంటే 46 అవుతుంది. కేవలం దళితులు, ఎస్సీ ఎస్టీలు మాత్రమే వారి జనాభా ఎంతుంటే అంత రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని రాజ్యాంగం నిర్దేశించింది. ఇలా బలహీన వర్గాలకి ఏదైతుందో, సామాజిక వెనుకబాటుతనం గురైనటువంటి వాళ్ళకి ఏదైతున్నదో రిజర్వేషన్ సౌకర్యం కల్పించి వాళ్ళకు ఒక విధమైన ప్రత్యేకమైన హక్కులు కల్పించాలని చెప్పారు. ఈ 100% లేదు ఇక్కడ. ఆడ 100% ఉంది ఎస్సీ ఎస్టీలకు.
ఎస్సీ ఎస్టీ 100%.
ఎస్సీ ఎస్టీలకు 100% ఉన్నది, బలహీన వర్గాలకు 100% లేదు. నువ్వు 56 జనాభాకు అరైవేనవు కాబట్టి 42 అంటున్నాం మనం. 56 56 ఇస్తలేం మనం.
ఇస్తలే.
56 ఇస్తే 56 ఇస్తలేం మనం. 42 ప్రతిపాదిస్తున్నాం మనం. ప్రతిపాదించేది ఎంత? 42. వాళ్ళు మనం ఇంకా మిగతా జనరల్ కేటగిరీలో వాళ్ళు పోటీ పడే అవకాశం వస్తుంది కాబట్టి అని. 50 రావడానికి కారణం ముస్లిం జనాభా. ముస్లిం జనాభా తొలగిస్తే
మైనార్టీ మరి తీసేస్తారా?
అంత 42లోనే
42. మరి అది పోతుంది కదా, ఈ ఆపటానికి ఎందుకు ఇబ్బంది? అప్పుడు మైనార్టీకి వేరే రిజర్వేషన్ ఉండే ముందు ఉండేగా.
లేదు. అప్పుడు అంటే బీసీలు కూడా వేరే ఉండే ముందు, ఇవన్నీ కలుపుకొని 42 పట్టుకొచ్చిండ్రు.
గదే గదే.
ఇప్పుడు గతంలో బీసీకి రిజర్వేషన్ ఉండేనే, అవన్నీ లేదు ఇప్పుడు.
అవునవును,
ఇక అన్ని ఈ 42లోనే ముద్ద అవుతుంది.
అందరు.
అన్ని 42లోనే ముద్ద అవుతుంది.